నమస్తే, నేను మీ Janam TV Shankar. భారతదేశం మొత్తం బీహార్ వైపే చూస్తుంది. బీహార్లో ఏం జరగబోతుంది, బీహార్లో ఎవరు ఎలక్షన్లో గెలవబోతున్నారు అనేటువంటిది దేశ రాజకీయాలు మొత్తం బీహార్ వైపే చూస్తున్నారు. మరి ఈ తరుణంలో కొత్త కుట్రకు, కొత్త డ్రామాకు తెరదీసిండు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఢిల్లీలో ఉన్న యమునా నది అంటే మన హైదరాబాద్లో ఉన్న మూసీ నదితో సమానం. ఆ నీరు తాగడానికి కానీ స్నానం చేయడానికి కానీ పనికిరాదు. దానితో ఫోటోషూట్ కోసం బీహార్ ప్రజలను మభ్యపెట్టడం కోసం మళ్ళొక్క కొత్త డ్రామా తీసుకుని వచ్చిండు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏ ఎలక్షన్లు వచ్చినా ఏదో ఒక స్టంట్తో ముందుకొస్తాడు, ఏదో ఒక వేషం వేసుకొని జనాలను బురిడి కొట్టించడానికి బాబా వలె ముందుకొస్తుంటాడు. మరి ఇప్పుడు బీహార్ ఎన్నికలలో ఓట్లను తమ వైపు మలుచుకోవడం కోసం ఏ డ్రామాలో ఏ వేషంలో వస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఛఠ్ పూజ కోసం ఫేక్ యమునా నదిని క్రియేట్ చేసిండు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మరి ఛఠ్ పూజ అంటే ఏందో ఒకసారి తెలుసుకున్న తర్వాత వివరాల్లోకి పోదాం. ఛఠ్ పూజ అనేటువంటిది కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమైనటువంటి పండగ. బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ మరియు నేపాల్ ఈ ప్రాంతాలలో, ఈ రాష్ట్రాలలో, ఈ దేశంలో, నేపాల్ దేశంలో ప్రధానంగా జరుపుకునేటువంటి ఒక హిందూ పండగ. ఈ పండుగలో సూర్యదేవుడికి అట్లాగే ఆయన భార్య ఉషాదేవికి పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే సూర్యుడు జీవనానికి మూలం అని నమ్ముతారు అక్కడి ప్రజలు. ఆయనను ఆరాధించడం వలన ఆరోగ్యం, దీర్ఘాయుష్యు, సంతాన సౌభాగ్యం, సంపదలు కలుగుతాయని వారి యొక్క విశ్వాసం. ఈ పండుగలో ప్రకృతి, నీరు, మట్టి, సూర్యుళ్లకు నమస్కారం చేస్తారు అక్కడ ప్రజలు. మరి ఈ పండుగ ఎప్పుడు జరుపుతారు అంటే ఛఠ్ పూజను దీపావళి తర్వాత 6వ రోజున జరుపుతారు. సాధారణంగా ఇది కార్తీక శుక్ల షష్ఠి నాడు వస్తుంది, అక్టోబర్ లేదా నవంబర్ మాసాల్లో వస్తుంది. ఈ పూజా విధానం మొత్తంగా 4 రోజులు ఉంటుంది. మొదటి రోజులో భక్తులు పవిత్ర స్నానం చేసి సూర్యదేవుడికి నమస్కారం చేస్తారు. నమస్కారం చేసిన తర్వాత నైవేద్యం సమర్పిస్తారు. అయితే ఇది బీహార్లో కూడా ప్రధాన పండుగ కాబట్టి, బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఓటర్లను తమ వైపు మలుచుకోవడం కోసం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏం చేసిండు, ఎంతకు తెగించిండో ఒక్కసారి చూద్దాం. ఫోటోషూట్ కోసం ఫేక్ యమునా నదినే క్రియేట్ చేసిండు ఢిల్లీలో. పవిత్రమైన ఛఠ్ పూజ సందర్భంగా ఈ ఫేక్ యమునా నదిని ఏర్పాటు చేయడం తీవ్ర వివాదాస్పదాలకు కారణమైంది. కలుషితమైన అసలు యమునా నదిని పక్కన పెట్టి ప్రచారం కోసమే ఫిల్టర్ చేసినటువంటి నీటితోటి ఓ కొలను నిర్మించారు. ఈ చర్య కాలుష్యంగా మారినటువంటి యమునా నదిని మంచిగుందని చూపించడం కోసం చేసే ప్రయత్నమే అని మనం భావించవచ్చు. ఈ చర్య కాలుష్య నివారణలో ప్రభుత్వాల వైఫల్యాన్ని కప్పిపుచ్చే పచ్చి ప్రయత్నంలో భాగంగా కూడా మనం చూడొచ్చు. సామాన్య భక్తులు ఈ ఛట్ పూజ చేసే సందర్భంలో విషపూరితమైనటువంటి నురుగు, టాక్సిస్ ఫోమ్ అంటాం మనం, వాటి మధ్య ఛట్ పూజ చేయాల్సి వస్తుంటే విఐపి అయినటువంటి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా కొలను తయారు చేయాల్సి వచ్చింది. ప్రత్యేక ఏర్పాట్లు చేయడం దారుణమని ప్రజలు అనుకుంటున్నారు. ఢిల్లీ ప్రజలకు తాగునీరు అందించేటువంటి వజీరాబాద్ ప్లాంట్ నుండి నీటిని మళ్లించి ఈ నకిలీ కొలనును తయారు చేసిర్రు. యమునా నదిని శుద్ధి చేయడానికి, శుభ్రం చేయడానికి వేల కోట్ల రూపాయలు ఉత్తుత్తిగానే ఖర్చు చేసిన తర్వాత ఈ నకిలీ యమునా నదిని క్రియేట్ చేయడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం అని చాలా మంది మేధావులు విశ్లేషిస్తున్నారు. రాజకీయంగా లబ్ధి పొందడానికి ముఖ్యంగా పూర్వాంచలి బీహార్, యూపీ ఓటర్లను ఆకర్షించడానికి చేసిన ప్రయత్నంలో భాగంగానే ఇది జరిగింది. ఇది పర్యావరణ పరిరక్షణ ఎంత మాత్రం కాదని ఒకరి పబ్లిసిటీని, ఇమేజ్ని పెంచడం కోసమే ఈ డ్రామా ఆడిరని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నదిలో పవిత్రతను, స్వచ్ఛతను కృత్రిమంగా సృష్టించగలమని పాలకులు భావించడం ప్రజాస్వామ్యానికి అవమానం. అసలు సమస్యను పరిష్కరించకుండా, అసలు యమునా నదిని శుభ్రం చేయకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఈ సిచ్యుయేషన్ ద్వారా మనకు అర్థమవుతుంది. నిజంగా యమునా నది మీద ప్రేమ ఉంటే, ఈ పండగ మీద ప్రేమ ఉంటే, ఈ పండుగను ఆచరించేటువంటి ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ యమునా నదిని నిజంగా శుద్ధి చేసే వాళ్ళే కదా. తాత్కాలికంగా ఒక కొలనును క్రియేట్ చేసి నరేంద్ర మోడీ గారు స్నానం చేయడానికి ఎందుకు అక్కడ క్రియేట్ చేసిర్రు? నిజంగా నరేంద్ర మోడీకి ఆ పండగ మీద ప్రేమ ఉంటే, ఆ పండుగను ఆచరిస్తున్నటువంటి ప్రజల మీద ప్రేమ ఉంటే అందరూ భక్తులందరూ మునిగే యమునా నదిలోనే మునగాలి కదా. మరి సపరేట్గా ఎందుకు ఒకటి కొలను తయారు చేయించినట్టు అనేటువంటిది ప్రశ్న ప్రజల నుంచి వస్తున్నది. నదిని కొంతవరకు శుభ్రం చేయలేని బీజేపీ పాలకులు, ఢిల్లీలో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది, అట్లాంటి పాలకులు నకిలీ నదిని నిర్మించడం ద్వారా తమ చేతగాని తనాన్ని మరొక్కసారి ప్రూవ్ చేసుకున్నారు. ఈ అంశం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్కు గురవుతుంది, తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. కలుషితమైన నది నీటిలో స్నానం ఆచరించడం వల్ల, స్నానం చేయడం వల్ల విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి నరేంద్ర మోడీ గారికి ఆరోగ్యం కావాలి, మరి ప్రజలకు ఆరోగ్యం కావద్దా? అందరికీ మరి అట్లాంటి కొలనే నిర్మిస్తే సరిపోతుంది కదా. నరేంద్ర మోడీ గారి ఆరోగ్యం చెడిపోకుండా ఉండడం కోసం ఒక నది లాంటిది పైపుల ద్వారా శుద్ధి జరిగినటువంటి నీటిని తీసుకొచ్చి కొలను తయారు చేసిర్రు. మరి ప్రజల ప్రాణాలు అవసరం లేదా? ప్రజల ప్రాణాలు ప్రాణం కాదా? నరేంద్ర మోడీ గారి ప్రాణాలు మాత్రమే ప్రాణాలా అనేటువంటి సందేహాలు వస్తున్నాయి. నిజాయితీగా కేంద్రంలో ఉంది బీజేపీ, రాష్ట్రంలో ఉంది బీజేపీ ఢిల్లీలో. మరి నిజంగా నిజాయితీగా నదిని శుభ్రం చేయాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భక్తులు కలుషిత నీటిని అనుభవిస్తుంటే నరేంద్ర మోడీ గారి కోసం ఇంకొక కొలను తయారు చేయడం ఎంతవరకు సబబు? ఈ ఫేక్ యమున నది ఉదంతం ప్రజా సంక్షేమం కంటే రాజకీయ ప్రచారమే ప్రధానమనే చేదు సత్యాన్ని వెల్లడిస్తుంది. నకిలీ చాయ్ విక్రేత నుండి నకిలీ యమున వరకు మొత్తం నకిలీయే. దీంట్లో డిగ్రీ సర్టిఫికేట్ కూడా నకిలీ ఉంది అని మనం గతంలో విన్నాం. మోడీ ప్రభుత్వం యొక్క విధానాలు మరియు ప్రదర్శనలు యథార్థతను కోల్పోయి, నిజాన్ని కోల్పోయి కేవలం రాజకీయ లబ్ధి కోసమే పనిచేస్తున్నారనేది వాస్తవం. మొత్తం మీద ఏది ఏమైనా బీజేపీ అంటేనే, నరేంద్ర మోడీ అంటేనే ఫేక్. మరొక్కసారి ఈ యమునా నది ఫేక్ యమునా నదిని క్రియేట్ చేసి మరొక్కసారి ఫేక్ అని ఇంకా 100కు 100% మార్కులు వేసుకుంటూ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి.